హలో ఆల్, బాగున్నారా అందరూ? ప్రతి ఒక్కరూ day in my life, day in my life అని వీడియోలు చేస్తానే ఉంటారు కదా, అందుకే నేను కూడా నా డే ఇన్ my life వీడియోతో వచ్చాను. నేనైతే ఈరోజు మార్నింగ్ లేవగానే, నైట్ అయితే క్లీన్ చేసి పడుకోలేదు. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ వన్ రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. రోజులో ఏదో ఒక టైంలో అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తాను, మార్నింగ్ కానీ నైట్ కానీ. నైట్ కుదరకపోతే పొద్దున, పొద్దున కుదరకపోతే రాత్రి, అంతే. కొన్నిసార్లు యాక్చువల్గా నేను ఎక్కువగా నైట్ టైమే క్లీన్ చేసి పడుకుంటాను. ఇంకెప్పుడైనా బద్ధకం వేసి లేదంటే నాకు టయర్డ్ అనిపించిందంటే మాత్రమే క్లీన్ చేయకుండా మార్నింగ్ లేసి చేసుకుంటాను. పాలు పొంగవనుకునే లోపు అవి ఏంటో పొంగిపోయాయి. ఏంటో ఈరోజు ఇలా ఉంది, డేనే ఇలా స్టార్ట్ అయిపోయింది. ఏం చేద్దాం, కొన్ని అనుకున్నా అని అనుకున్నట్టు అవ్వవు కదా, అలా అయిపోతూ ఉంటాయి కొన్నిసార్లు. మీకు కూడా ఇలానే అవుతుంటుంది కదా. ఇంకా రిమైనింగ్ ఉన్నవన్నీ కూడా అన్ని పాత్రలన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా నా డేని స్టార్ట్ చేసేసాను నేను.
పాలే ఫస్ట్ వేడి చేసేస్తాను నేను మొత్తం స్టవ్ అంతా.
మీరు మీ డేని ఎలా స్టార్ట్ చేస్తారు ఉదయం లేవగానే? నార్మల్గా అయితే మార్నింగ్ లేవగానే కిచెన్ అంతా నీట్గా ఉంటే మనసుకు హాయిగా ఉంటుంది. ఇలా చెత్త చెత్తగా ఉంటే అస్సలు చిరాకు వచ్చేస్తుంది, ఏం పని చేయబుద్ధి అవ్వదు. మా బాబు నైట్ పడుకునే ముందు ఇలా మొత్తం పూజ గది దగ్గర ఇలా చేసి పడేసాడు. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఈ ఉప్పు ఏంటంటే మేము ప్రతి మంగళవారం పడుకునే ముందు పిల్లలు ఉన్నారు కాబట్టి తలాపున పెట్టి పడుకుంటాను. ఒక చిన్న గిన్నె నిండైనా లేదా కప్పు నిండైనా ఏదైనా సరే నిండుగా పెట్టుకొని పడుకుంటే మనకు నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందని ఒక నమ్మకం, అంతే. ఇంకా కిచెన్ మొత్తం పని అయిపోయినాక బయటకు వచ్చేసి ఇంకా అప్పటికి నేను యాక్చువల్గా 5 o'clockకి లేసాను మార్నింగ్. ఈరోజు మార్నింగ్ కిచెన్ క్లీనింగ్ ఉంది కాబట్టి ఇంకా బయట ముగ్గు పెట్టేసుకున్నాను, ఒకసారి తుడిచేసుకొని. ఇంకా తర్వాత ఈరోజు పెసరట్టు వేసుకుందామని రాత్రి నానబోసి పెట్టుకున్నాను. ఇంకా పెసరట్టు పిండి అంతా గ్రైండ్ చేసి పెట్టాను. అంతా పని అయిపోయే వరకు 7, 7:30 అయిపోయింది. ఇంకా మార్నింగ్ మేము నార్మల్గా వాక్కి వెళ్తాము బాబుని తీసుకొని ఎవ్రీడే. సో గ్రౌండ్కి వచ్చాము, ఇక్కడ ఎవ్రీడే వస్తాము. ఇది దీని చుట్టూ ఒక 2 రౌండ్స్ వేసామంటే ఫుల్గా సరిపోతుంది. గ్రౌండ్ నుంచి రాగానే ఇంకా మా వారికి పాలు తాగే అలవాటు ఉంది. సో పాలు మొన్న తాటి బెల్లం తీసుకున్నామని చెప్పాం కదా, అది బూస్ట్ లాగా హార్లిక్స్ లాగా ఉంటుందని. సో ఆ తాటి బెల్లం వేసేసుకొని పాలు కలిపిచ్చేస్తాను, తాగిస్తారు ఇంకా ఆయన. మా బాబుకైతే షుగర్ కానీ బెల్లం అలాంటివి ఏమీ అలవాటు చేయలేదు, వాడికి నార్మల్ మిల్క్ ఇచ్చేస్తాను అంతే. యాక్చువల్గా ఇక్కడ మా వారు ఒక సర్ప్రైజ్ ఇస్తారని చెప్పాను కదా, ఇదే ఆ సర్ప్రైజ్. నాకు 1K subscribers అయ్యాక వీడియో సెల్ఫీ స్టాండ్ కొనిస్తా అన్నారు. సో ఆల్రెడీ ముందే బుక్ చేసి పెట్టారు. సో వచ్చారు, 1K అయిపోయాక 2-3 డేస్ తర్వాత వచ్చింది డెలివరీ. సో మార్నింగ్ ఫస్ట్ యాక్చువల్గా అది జెండా షేప్లో ఉంటే జెండాలు ఎందుకు తీసుకొచ్చావు ఇంటికి, ఏమైంది అంటే ఇది జెండా కాదు నీకు సర్ప్రైజ్ అన్నారు. నా మ్యారేజ్ తర్వాత నాకైతే ఎప్పుడు మా వారు ఏం సర్ప్రైజెస్ ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం ఇచ్చారు. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది.
అంటే యూట్యూబ్ కోసము నేను కొంచెం కష్టపడుతున్నాను అనేసి నాకు వీడియోస్ అంతా షేకింగ్ బ్లర్ బ్లర్ వస్తున్నాయి ఓన్లీ హ్యాండ్తో బట్టి తీస్తుంటే. అందుకే స్టాండ్ కొనిచ్చారు. స్టాండ్ అయితే నీట్గా వస్తాయని. ఇంకా మార్నింగ్ అయితే మేము బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్టు వేసేసాను, ఇంకా తిన్నాము. తర్వాత లంచ్లోకి ఇంకా పప్పు అండ్ అన్నం వండేస్తున్నాను. దాంట్లోకి ఆమ్లెట్ కూడా. ఆమ్లెట్ అయితే రికార్డ్ చేయలేదు. ఈ ఎర్రపప్పు అయితే ఎన్నిసార్లు కడిగినా బురుగు వస్తూనే ఉంటుంది. ఎందుకో మీకు తెలుసా? ఇది డిమార్ట్లో తీసుకుంది ఎర్రపప్పు. సాటర్డే దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉంటున్నాయి కదా, ఇలా నేను ఇలా ఎండకు పెడతాను. మాకు బాల్కనీలో బాగా వస్తుంది మార్నింగ్ సూర్యుడు. సో ఎండకు పెడితే అవి కుళ్ళిపోకుండా పాచి పట్టకుండా బాగుంటాయి స్ట్రాంగ్గా. వాటిని కూరలలో కానీ పాయసంలో కానీ దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా సరే టెంకాయ కొట్టగానే దేవుడి దగ్గర నుంచి తీసేసి ఇలా ఎండకు పెట్టారంటే నీట్గా అవుతుంది. చూడండి ఎంత చక్కగా అయ్యాయో. ఇంకా ఈవినింగ్ అవగానే ఏదో ఒకటి ఆకలేసి నిన్న డీమార్ట్కి వెళ్తే డీమార్ట్ నుండి నార్మల్గా ఇవి తెచ్చుకున్నాము, పాప్కార్న్ తెచ్చుకున్నాము. సో ఆ పాప్కార్న్ ఏవో కొన్ని ఉంటే అవి తీసుకొని తిన్నాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మేము బయటకు వెళ్ళాము ఫ్రూట్స్ తెచ్చుకుందామని. ఇప్పుడు బనానా సీజన్ అనుకుంటాను. బనానా చాలా చీప్గా కనిపిస్తుంది. సో 30 రూపీస్కి డజన్ ఇస్తున్నారు ఇక్కడ మా దగ్గర. 30 రూపీస్ ఉంది, 40 రూపీస్ ఉంది, 60 రూపీస్ కూడా ఉంది. సో మేము 2 డజన్స్ తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. మొన్నటి వరకు అయితే ఇక్కడ కలింగల పండు అంటారు, అదే కలింగర పండు అంటారు. అక్కడ నార్మల్ దాన్ని వాటర్ మిలన్ పుచ్చకాయ అని కూడా అంటారు. తర్వాత మళ్ళీ నిన్న డిమార్ట్కి వచ్చాము. నార్మల్గా నిన్న క్యాజువల్గానే వచ్చాము. ఈరోజు కూడా మళ్ళీ డిమార్ట్కి వచ్చాము రైస్ తీసుకెళ్దామని. ఇక్కడ పార్కింగ్ ఏరియాలో బైక్ పార్క్ చేసేసి ఇంకా పైకి వెళ్తున్నాము. డిమార్ట్లో సరుకులు ఎంతవరకు తక్కువ ఉంటాయని మీరు అనుకుంటున్నారు? నాకైతే చాలా రీజనబుల్ అనిపిస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయినా కానీ, అప్పర్ మిడిల్ అయినా లోయర్ మిడిల్ అయినా ఎవరికైనా సరే చాలా రీజనబుల్ అనిపిస్తుంది. నేను బయట ప్రైజెస్తో కంపేర్ చేసి డిమార్ట్లో కూడా తీసుకోవడం స్టార్ట్ చేశాను. బయటనే ఇంకా 2-3 రూపాయలు ఎక్కువ ఉంటుంది డిమార్ట్తో పోలిస్తే, అదైతే నిజమే. డిమార్ట్ బెస్ట్ అండి సరుకులు తీసుకోవడానికైతే. మీకు దగ్గరలో ఎక్కడైనా డిమార్ట్ ఉంటే కిరాణా షాప్ కాకుండా డిమార్ట్కి వెళ్ళి తీసుకోండి, మీకు రీజనబుల్గా అన్నీ బాగా వస్తాయి. ఇంకా బిల్ వేయించే దగ్గర బాబు ఏడుస్తున్నాడని నేను బాబు బయటకు వచ్చేసి ఇక్కడ పాప్కార్న్ తీసుకుంటున్నాము. అయినా కానీ వాడు ఏం తినడు, నేనే తినాలి, <laughs> నేనే తిన్నాను చెప్పాలంటే ఆ పాప్కార్న్ కూడా. ఇంకా బిల్ మా వారు బిల్ వేయించుకొని వచ్చే వరకు నేను బయట తిప్పుతూ ఉన్నాను. ఇంకా మేము సరుకులు తీసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇక్కడ ఉండేది చిన్నదే అయినా కానీ అసలు 100 101 ఉంటుంది సిగ్నల్ దగ్గర నెంబరు, అన్ని సెకండ్స్ వెయిట్ చేయాలి అని. ఇదేం పెద్ద సర్కిల్ కాదు, చిన్నదే అయినప్పటికీ కూడా అన్ని సెకండ్స్ చూపిస్తుంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా ఇలా హైవేస్కి, ముఖ్యంగా ఇక్కడ ఆంధ్ర వైపు, నేను తెలంగాణ వైపు అయితే ఎంత అబ్జర్వ్ చేయలే కానీ ఆంధ్ర వైపు ఇలా హైవేస్కి ఇలా చక్కగా క్యూట్గా పల్లెటూరి వాతావరణము, పల్లెటూరు అట్మాస్ఫియర్ ఉండేటట్టు ఇలా డ్రాయింగ్ స్కెచెస్ వేస్తారు. చాలా క్యూట్ అనిపిస్తుంది. ఎందుకో వాళ్ళు మీకు ఏమైనా తెలుస్తా? తెలిస్తే కమెంట్ చేయండి. తర్వాత ఇంకా కూరగాయలు తెచ్చుకున్నాము. యాక్చువల్గా డీమార్ట్ కంటే ముందే కూరగాయల దగ్గరికి వెళ్ళేసి తెచ్చుకున్నాం. మళ్ళీ ఇంకా నైట్ అయిపోతే కూరగాయలు వాళ్ళు అన్నీ అయిపోతాయి, ఫ్రెష్గా ఉండవనేసి. సో టొమాటోస్ అయితే ఈసారి 20 రూపీస్కే కేజీ, చాలా బాగున్నాయి. ఇంకా టొమాటోలు ఇంకా కొన్ని కూరగాయలు తీసుకొని వచ్చేసాం.